హలో ఆల్, ఈ రోజు నేను Vasthralatha లో ఉన్న హోల్సేల్ నైటీ షాప్ అయితే వచ్చేసానండి. వీళ్ళు సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్ కే ఇస్తున్నారు. అండ్ అలాగే కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, చెక్ చేయండి.
హాయ్ మేడం, నమస్తే అండి. మా షా మా షాప్ నేమ్ వచ్చి Sunita handlooms అండి.
నమస్తే సార్.
మాది టోటల్ wholesale nighties shop అండి. మాది Vasthralatha కాంప్లెక్స్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి నూట యాభై. మా కింద కమిషన్ ఏజెంట్స్ ఉంటారు.
ఓకే
సో వాళ్ళని పట్టించుకోకుండా మీకు అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. లేకపోతే ఫస్ట్ ఫ్లోర్ లో మీకు నూట యాభై అంటే ఎవరైనా చెప్తారు. కింద వాళ్ళ కమిషన్ ఏజెంట్లు మా దగ్గర తీసుకువస్తే ప్రతి నైటీకి ఇరవై రూపాయలు అనేది ఎక్స్ట్రా పడుతుందండి. సో వాళ్ళకి ఆ కమిషన్ అనేది ఇవ్వాల్సి వస్తుంటది అనమాట.
ఓకే ఓకే విన్నారు కదండి, మా కమిషన్ ఏజెంట్స్ ద్వారా వస్తే కమిషన్ అయితే పోతుందంట. మీకు డైరెక్ట్ గా వచ్చేసేయండి వీడియో చూసి.
ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ రేట్ అండి. మన దగ్గర nighties లో One forty rupees పడుతుంది.
Okay sir.
ఇది pure cotton, colour guarantee, shrinkage guarantee.
Okay okay one forty rupees మనం గ్యారంటీ కూడా ఇస్తున్నారండి. మనకి హ్యాండ్స్ కూడా డిఫరెంట్ వచ్చేసింది కాంట్రాస్ట్ లో.
దీంట్లో మనకి కలర్స్ కూడా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. మీకు జస్ట్ ఒక శాంపిల్ నాలుగైదు చూపిస్తున్నాను, ఎక్కువ కాకుండా.
ఓకే, షాప్ కి విజిట్ అయితే చాలా కలెక్షన్ ఉంటదండి. శాంపిల్ కి మాత్రమే చూపిస్తున్నాము కొన్ని ఐటమ్స్. ఇదెంత సార్ ప్రైస్?
ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే
సేమ్ అదే క్వాలిటీ వస్తుంది, కాకపోతే కొద్దిగా మీకు విత్ పెరిగే కొద్దీ పది రూపాయలు అనేది పెరుగుతుంది. ఇది ఇది నూట యాభై రూపాయలు పడుతుంది.
ఓకే ఓకే
మీకు ఇదే పీసెస్ కావాలంటే కూడా కష్టం అండి. ఇప్పుడు ఆన్లైన్ లో చూపించాక నాకు ఇదే కావాలి అంటే వన్ ఆర్ టూ డేస్ లో మళ్ళీ మీకు పోస్ట్ చేసి మీరు వచ్చేటప్పటికి కస్టమర్స్ రిప్లై ఇచ్చేటప్పటికి అయిపోతాయండి.
ఓకే
ఈ క్వాలిటీలో మేము డిజైన్స్ మార్చి ఇవ్వగలం అండి.
ఓకే మీరు విజిట్ అయినప్పుడు సేమ్ మీకు ప్యాటర్న్ లో మీకు కావాలంటే డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి, కానీ సేమ్ అయితే దొరకదండి. ఎందుకంటే హోల్సేల్ కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇవి ఏ ప్రైస్ లో చూపించబోతున్నారు సార్?
ఇది వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి.
ఓకే, ఇది వన్ ఎయిటీ ఫైవ్ వస్తుందంటండి.
ఇది ఇది మా షాప్ లోనే హాట్ సెల్లింగ్ ఐటమ్ అండి. ఇది different colours, different designs, patterns చాలా ఉంటాయి.
Okay,
ఇవి బాగా సేల్ అవుతాయి. క్వాలిటీ కూడా చాలా ఎక్కువ బాగుంటుంది. ఇది
ఓకే
మనకి రీసేలర్స్ కూడా చాలా బెనిఫిట్ వస్తుంది. ఇది two thirty two fifty rupees అయినా రీసేల్ చేసుకోవచ్చు. సో అంత హెవీ క్వాలిటీ వస్తాయి.
ఓకే, అందులో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
అవునండి, Colours designs madam.
Okay
ఇది వన్ ఎయిటీ రూపీస్ లో ఇది కళ్యాణి నెక్ అండి. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ లో ఇది కళ్యాణి నెక్. వన్ ఎయిటీ ఫైవ్ లోనే మీకు రౌండ్ నెక్ కూడా ఇస్తామండి.
ఓకే
ఇది రౌండ్ నెక్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే నెక్ ఒక ప్యాచ్ కూడా వచ్చేసిందండి. కాంట్రాస్ట్ హ్యాండ్స్ వచ్చేసాయి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ లోనే. ఇవన్నీ కూడా కలర్స్.
అవును మేడం.
ఓకే, ఇప్పుడు వచ్చేసి వర్క్ nighties చూపిస్తున్నారండి.
ఇది మనకి నెక్ ప్యాటర్న్ లో వర్క్ వస్తుందండి. ఇక్కడ హ్యాండ్స్ కూడా మీకు స్టిచ్ వచ్చేస్తుందండి నీట్ గా, విత్ పాకెట్ అండి.
ఓకే ఓకే
ఇది సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే, సైడ్ పాకెట్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్ దీనికి.
దీని ప్రైస్ వచ్చేసి టూ టెన్ రూపీస్ అండి.
ఇది ప్రైస్ ఓకే, టూ టెన్ రూపీస్ అండి. మనకి రీటైల్ కూడా ఉంటది. సింగిల్ పీస్ కావాలన్నా కూడా మీకు సేమ్ ప్రైస్ కే వస్తుంది. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సేమ్ ప్రైస్ లోనే ఇస్తారు అమ్ముకునే వాళ్ళకి కూడా.
Same price madam. సింగిల్ పీస్ అయినా అదే ప్రైస్, టెన్ పీసెస్ తీసుకున్న అదే ప్రైస్.
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ అండి ఇందులో.
డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను మీకు.
ఓకే, విజిట్ అయినప్పుడు మీరు చూసి బై చేసుకోవచ్చు.
అవును మేడం.
ఇప్పుడు ఏ nighties చూపిస్తున్నారు సార్?
ఇవి ప్యాచ్ వర్క్ అండి, two thirty rupees. Most trending అండి, బాగా బాగా వాడతారండి.
okay,
మన ఏంటంటే ఇది టాప్స్ లో కూడా వస్తుందండి ఇదే మోడల్.
అవునవును
మనకి ఏంటంటే ఇట్లా చాలా బాగుంటుంది మేడం ఇది.
అవును సార్.
ఇది ప్యాచ్ వర్క్ వస్తుంది, మిర్రర్స్ కూడా ఏమి ఊడిపోవండి. విత్ మీకు అన్ని వర్క్ అయ్యే వస్తుంది మిర్రర్ దగ్గర కూడా.
మనకి ఏ నైటీ కూడా గ్యారంటీ అండి, కలర్ కానీ షింకేజ్ కానీ గ్యారంటీ ఇస్తున్నారు. ఇవి వచ్చేసరికి ఇందులో కలర్స్.
ఈ రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది మీకు. మార్కెట్ లో ఇది ఈజీగా three hundred three fifty rupees sale చేస్తారండి.
Okay,
Same colour, I mean same company ఐటమే.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. మీరు విజిట్ అయినప్పుడు ఇంకా అవైలబుల్ ఉన్న కలెక్షన్ అన్ని కూడా చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.
నెంబర్ ఆఫ్ చూపిస్తాను మేడం.
ఇప్పుడు ఏ nighties సార్ ఇవి?
ఈ different pattern madam, neck patterns మారుతూ ఉంటాయి.
ఓకే ఓకే,
ఇది టూ ట్వంటీ రూపీస్ పడుతుంది మనకి. దీంట్లో మనకి నెక్ ప్యాటర్న్స్ కూడా మారుతూ ఉంటాయి టూ ట్వంటీలోనే.
ఓపెనబుల్ బటన్సా సార్?
అవును మేడం,
ఓకే, ఇవి ఓపెనబుల్ బటన్స్ వస్తాయండి. మనకి పాకెట్ కూడా వచ్చిందండి ఫ్రంట్.
అవును మేడం. ఫ్రంట్ పాకెట్ ఇస్తాడు.
ఓకే, ఇది ఎంత sir price?
Two twenty rupees అండి.
టూ ట్వంటీ రూపీస్ పడతాయండి. ఇందులో కలర్స్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
నెక్స్ట్ లో మారిపోతూ ఉంటాయి మేడం మేము కూడా.
ఓకే, వేటికి వాటికి నెక్ ప్యాటర్న్ కూడా మారిందండి. మనకి చాలా డీసెంట్ గా ఉంటాయండి.
ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్.
మీరు nighties లో ఇన్ని మోడల్స్ అయితే ఎక్కడా చూసుండరు. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి షిబోరి nighties షేర్ చేస్తున్నామండి.
మీకు ఇన్స్టాగ్రామ్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ, యూట్యూబ్ లో కానీ మంచి ఆన్లైన్ లో బాగా trending ఐటమ్ అండి ఇది షిబోరి nighties.
ఓకే సార్. అవును సార్.
సో మనకి ఇది ఒక మోడల్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి దీంట్లో.
ఓకే, మనకి ఫ్రంట్ లేస్ వస్తుంది అండ్ అలాగే ఓపెనబుల్ బటన్స్ అండి.
డిజైన్స్ మారుతూ ఉంటే కలర్ ఒక మోడల్ ఒక ఐటమ్ మేడం. మీకు ఇది ఒక డిజైన్.
ఓకే,
ఇప్పుడు ఇంకో ప్రైస్ చూపిస్తాను.
మనకి నైటీకి నైటీకి డిజైన్ కూడా మారిపోతుందండి.
దీంట్లో దాదాపుగా ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉన్నాయండి. ప్లస్ మళ్ళీ వాటిలో కలర్స్ వస్తాయి. ఇప్పుడు ఈ డిజైన్ లో ఒక టూ త్రీ కలర్స్, ఈ డిజైన్ లో ఒక టూ త్రీ కలర్స్, అట్లా డిఫరెంట్ different patterns లో కలర్స్ వస్తూ ఉంటాయి మేడం.
Okay
మీకు ఎలా కావాలంటే అలా ఇస్తాం మేడం.
okay sir. ఓకే సార్, ఇది ప్రైస్ ఎంత సార్?
టూ ఫార్టీ రూపీస్ అండి.
టూ ఫార్టీ రూపీస్ అంటండి ఇది ప్రైస్.
మీరు జస్ట్ ఓన్లీ నాకు ఓన్లీ ఈ షిబోరి nighties కావాలి అని ఒక టూ త్రీ nighties కావాలని మెసేజ్ చేసినా మేమైనా డైరెక్ట్ చూసి పంపించేస్తాం. డిఫరెంట్ మోడల్స్ కలవకుండా కూడా
ఓకే సార్, కొరియర్ కూడా అవైలబుల్ ఉంటుందండి?
కొరియర్ కూడా చేస్తాం మేడం.
ఓకే, కొరియర్ కూడా ఉందంటండి. ఎంచక్క బిజినెస్ చేసుకునే వాళ్ళైనా.
సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము, బల్క్ లో అయినా బల్క్ లో అయినా కొరియర్ చేస్తాం, సింగిల్ అయినా కొరియర్ చేస్తాం అండి. షిప్పింగ్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా అండి.
ఓకే సార్, ఇప్పుడు ఏ nighties కలెక్షన్ షేర్ చేస్తున్నారు sir?
ఇది మనకి కాలర్ నెక్ nighties అండి.
ఓకే
మన దగ్గర collar nighties, collar neck nighties మన దగ్గర వన్ నైన్టీలో two forty, two fifty, two seventy రకరకాలు ఉంటాయండి. ప్రజెంట్ మీకు అయితే టూ ఫిఫ్టీ రూపీస్ లో షేర్ చేస్తున్నానండి.
okay sir. ఓకే సార్.
దీంట్లో కలర్స్ ఇలా వస్తాయండి, డిజైన్స్ colours మారుతూ ఉంటాయి.
Okay, కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
మీకు శాంపిల్ కి కొన్నే చూపిస్తున్నామండి. మీరు విజిట్ అయినప్పుడైనా చూసుకోవచ్చు. మీరు కొరియర్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి ఏం చక్కగా పర్చేస్ చేసుకుని కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇంట్లో బిజినెస్ చేసుకునే వాళ్ళైనా తెప్పించుకోవచ్చు. అలాగే రీటైల్ కూడా ఇస్తున్నారు. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు.
వర్కింగ్ ఐటమ్ మేడం. ఇది మనకి ఏంటంటే లాంగ్ ఫ్రాక్ మోడల్ ఉంటుంది. ఇది నైటీ అని కూడా అనుకోరు మేడం. ఫస్ట్ సడన్ గా చూడగానే లాంగ్ ఫ్రాక్ అని అనుకుంటాం, కానీ స్మోకింగ్ వస్తుంది, ఎలాస్టిసిటీ వస్తుంది.
ఓకే.
అండ్ మీకు బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి కూడా థ్రెడ్స్ ఇస్తాడు.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి madam. Two sixty five rupees అండి.
ఓకే.
ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం. అంటే డిజైన్ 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 మారిపోతూ ఉంటాయని దీంట్లో ఇంకొక మోడల్ చూపిస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే ఇది బాగా trending ఐటమ్ మేడం. ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ లో కానీ మనకి ఆన్లైన్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో బాగా trending ఐటమ్ మేడం ఇది.
అవును సార్, అవును అవును.
ఇది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్ముతున్నారండి ఆన్లైన్ లో. మన దగ్గర మాత్రం టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఏనండి.
ఓకే. మనకి ఫ్రాక్ లాగా చాలా బాగుందండి. మనకి బయటికి వెళ్ళేటప్పుడు కూడా యూస్ చేయొచ్చు అనమాట. లెగ్గిన్ వేసుకొని వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటాయి. కంఫర్టబుల్ గా కూడా ఉంటాయండి. ఫ్రాక్ నైటీలోనే ఇంకొక మోడల్ షేర్ చేస్తున్నామండి.
ఇందాక మీకు పైన టూ టైప్స్ వచ్చింది మేడం. ఇది ఇక్కడ ఇక్కడ వచ్చింది మీకు.
అవును.
ఇది ఓన్లీ మనకి యోక్ పార్ట్ దగ్గరే వస్తుంది స్మోకింగ్ పార్ట్ అనేది.
ఓకే.
అండ్ హ్యాండ్స్ నార్మల్ గా వస్తాయి. ఇందాక ఎలాస్టిక్ హ్యాండ్స్ వచ్చినాయి, ఇది నార్మల్ గా వస్తుంది మేడం.
అవును సార్. ఓకే. ఇది ప్రైస్ ఎంత సార్?
ఇది వచ్చి three hundred rupees madam. దాని మీద ఇది హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇంకా.
ఓకే. ఓకే. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయా సార్?
ఉంటాయి మేడం డిజైన్స్ కలర్స్ ప్రతి దాంట్లో ఉంటాయి మేడం మీకు.
ఓకే. ఇందులో
ఏంటంటే మనకి ఏదో ఫ్రాక్ వేసుకున్నట్టే ఉంటది కానీ నైటీ లాగా ఉంటుంది మేడం డిజైన్స్ కూడా.
అవును సార్.
అంత క్లాస్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా
ఓకే. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి ఇందులో.
మేడం. మీకు మొత్తం నైట్ అంతా రెగ్యులర్ ఏనండి. మీకు నెక్ పార్ట్ దగ్గర మాత్రం ఒక different part, just coat model లాగా వస్తుంది మేడం.
ఓకే.
ఇది కోట్ టై చేసుకుంటే ఎట్లా వస్తుందో ఓవర్ కోట్ అలా వస్తుంది మేడం ఇది.
ఓకే సార్. మనకి లెంత్ అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ సైజెస్ ఎలా సార్?
ఇవన్నీ మనకి మీకు చూపించే అన్ని రెగ్యులర్ సైజెస్ అండి. ఫ్రీ సైజెస్ కూడా ఫ్రీ సైజెస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
రెగ్యులర్ అంటే మనకి X L to double X L middle size వరకు, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతాయండి అని.
ఓకే.
మనకి ఇది హైట్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ హైట్ వరకు సరిపోతాయండి. so Five five above ఉన్న వాళ్ళకి అవి సిక్స్టీ లెంత్ nighties అని సపరేట్ గా ఉంటాయండి.
Okay sir.
సో అవి కావాలన్నా కూడా మన దగ్గర ఉంటాయి.
Okay.
మన దగ్గర ఫీడింగ్ nighties ఉంటాయి, ఆల్ఫై nighties ఉంటాయి, బ్రాండెడ్ ఐటమ్ ఉంటుంది, అన్ని రకరకాల nighties ఉంటాయి madam.
Okay.
Total wholesale nighties shop కాబట్టి మేము అన్ని రకాలు మెయింటైన్ చేస్తాం మేడం.
ఓకే. మనకి three X L four X L nighties కావాలంటే అవి కూడా ఓకే అండి.
ఉంటాయి మేడం, ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి మేడం.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయంటండి. ఎంచక్క జంబో సైజ్ వాళ్ళు కూడా హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట. ఇది ప్రైస్ ఎంత సార్?
ఈ మోడల్ లో ఉండవు మేడం, ఫైవ్ ఎక్స్ఎల్ దాకా మోడల్స్ అయినా వేరు మారుతూ ఉంటాయండి ఫైవ్ ఎక్స్ఎల్ కి.
ఓకే. ప్రైస్ ఎంత సార్?
దీని ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
Two fifty rupees. Okay.
XL size వస్తాయండి. సో మనకి ఏంటంటే trending ఐటమ్ అండి.
Okay.
ఇప్పుడు నెక్స్ట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అడుగుతున్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ గా నెక్స్ట్ అడుగుతున్నారండి. మనకి ఈ టూ సెవెంటీ రూపీస్ రేంజ్ లో దాదాపుగా ఒక five to seven neck models ఉంటాయండి. మీకు ప్రజెంట్ ఒక టూ మోడల్స్ షేర్ చేస్తున్నాను.
ఓకే.
ఇది ఒక మోడల్ మేడం.
అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి.
ఓకే, ఇది ప్రైస్ ఎంత సార్?
టూ సెవెంటీ రూపీస్ అండి.
Two seventy rupees only. Okay, మనకి వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంటదంటండి. మీరు ఎంచక్క వీడియో కాల్ చేసి కూడా పర్చేస్ చేసుకుని త్రూ కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు.
వీడియో కాల్ కూడా చేస్తాం మేడం, మాకు ఖాళీ ఉన్నప్పుడు చేస్తామండి. ఏంటంటే ఓ సో మెసేజెస్ కూడా కామెంట్స్ కూడా చాలా మంది ఏం పెడతారంటే సార్ రిప్లై ఇవ్వట్లేదంట. సో మాకు ఇక్కడ ఎంత బిజీగా ఉంటుందో మీకు ఒక ఐడియా వస్తుందండి.
ఓకే
మీరు వీడియో తీసినప్పుడు కూడా మీరు చూస్తారు మాకు ఎంత బిజీగా ఉందో అనే షాపు.
ఓకే, అవునండి. ఫ్రీ టైమ్ లో అయితే లిఫ్ట్ చేసి మీకు ఎంచక్క కలెక్షన్ కూడా చూపిస్తారు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ చేస్తున్నారు సార్.
ఇందాక చూపించాం కదా మేడం, సేమ్ దాంట్లో different neck pattern madam.
అవును sir.
మనకి ఏంటంటే డిఫరెంట్ నెక్స్ అడుగుతున్నారండి కస్టమర్స్.
Okay
సో దానికోసంగా మనం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ చేపించాము.
okay
సో వీడియో లెంత్ అవుతుందని మాకు టూ మోడల్స్ చూపించాను మీకు.
ఓకే,
దీంట్లో కలర్స్ ఉంటాయి మేడం మీకు
మనకి నెక్ ప్యాటర్న్స్ ఇలా డిజైన్స్ వస్తూ ఉంటాయండి. ఇలా ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట.
ఫోర్ కలర్స్ మేడం దీంట్లో.
ఇదెంత sir price?
Two seventy rupees అండి.
ఓకే
ఇది బాతిక్ విత్ షిబోరి ప్రింట్ అండి.
ఓకే,
మనకి రౌండ్ నెక్ వస్తుంది మీకు. మొత్తం నెక్ పార్ట్ దగ్గర కూడా యోక్ పార్ట్ దగ్గర కూడా మొత్తం లేస్ వస్తుంది. చాలా నీట్ గా ఉంటుంది అండి. వర్క్ కూడా క్లాస్ వర్క్ గా ఉంటుంది.
అవును సార్.
ఇవన్నీ ప్రింటింగ్ అండి, బాతిక్ ప్రింట్ ప్లస్ షిబోరి అండి ఇది.
ఓకే, బాతిక్ అండ్ షిబోరి వస్తుంది అంటండి. నైటీ కూడా చాలా డీసెంట్ గా ఉంది. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట.
దీంట్లో కలర్స్ ఉంటాయి మేడం, ఇంకా కలర్స్ ఉన్నాయి. నేను జస్ట్ ఓ త్రీ కలర్స్ షేర్ చేశాను. ఇది ఒక ప్యాటర్న్ మేడం, ఇది ఓన్లీ బాతిక్ ప్రింట్ అండి.
ఓకే ఓకే
ది రెండు ప్రైస్ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఓకే, ఏదైనా కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి వీటిలో.
అవును మేడం. దీంట్లో కూడా కలర్స్ ఇలా వస్తాయి మేడం.
ఓకే, మీకు ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి. మేము శాంపిల్ కి కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము.
ఇది ప్యూర్ కాటన్ మేడం. చూడడానికి కాకపోతే మనకి ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ లాగా ఆల్ఫైన్ డిజైన్స్ వస్తాయి.
ఓకే
ఇవన్నీ కాస్ట్లీ డిజైన్స్ మనం కాటన్ లో చేపించాం మేడం. ఇవన్నీ మామూలుగా ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ లో వచ్చే డిజైన్స్ మనం కాటన్ ఫ్యాబ్రిక్ లో డిజైన్స్ డార్క్ టేస్ట్ అనే చేపించాము.
ఓకే
సో డార్క్ కలర్స్ అడుగుతున్నారు కస్టమర్స్ బాగా.
ఓకే ఓకే, ఇలాగ మనకి నెట్ ప్యాట్ నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా వర్క్ వచ్చేసిందండి.
ఈ డిజైన్ లోనే మీకు కలర్స్ చూపిస్తున్నాను అండి. మన దగ్గర ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
ప్రెసెంట్ ఈ డిజైన్ లోనే మీకు కలర్స్ చూపిస్తాను నేను.
ఎంత సార్ ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ అండి.
ఓకే, ఇప్పుడు వర్క్ nighties లోనే వేరే మోడల్స్ చూపిస్తున్నామండి.
అవును మేడం, మన దగ్గర వర్క్ nighties టూ టెన్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
Okay
three ten three fifty దాకా కూడా ఉంటాయి వర్క్ nighties.
ఓకే
సో మీకు ఇది ఏంటంటే నెక్ ఓన్లీ నెక్ పార్ట్ వరకే వస్తుంది.
ఓకే
డిఫరెంట్ ప్యాటర్న్స్ మేడం. మీకు మామూలుగా రెగ్యులర్ గా ఏంటంటే ఈ నైటీ దొరుకుతుంది మేడం మార్కెట్ లో. ఈ ఈ నైటీ మీద వర్క్ అనేది మీకు దొరకదండి.
ఓకే
సో అది మా దగ్గర డిఫరెన్స్ అన్నమాట.
ఓకే, ఎంత సార్ ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అండి.
ఓకే
దీంట్లో కలర్స్ ఇదిగోండి, ఫోర్ కలర్స్ వస్తాయి దీంట్లో,
ఓకే, కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ వచ్చేసాయండి.
డార్క్ కలర్స్ మేడం. ఇప్పుడు ఈ టూ ఎయిటీలో ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను మేడం మీకు.
ఓకే, మీకు ప్రైస్ అదే వస్తుందండి, కానీ డిజైన్ మారిపోతుంది.
ఇదిగోండి ఇక్కడ డిఫరెంట్.
ఇలా వర్క్ ప్యాటర్న్ కూడా మారింది.
మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఇది బాగా trending అవుతుంది, జెంట్స్ షర్ట్స్ మీద ప్లెయిన్ షర్ట్స్ మీద ఇలా వస్తుంది మేడం.
ఓకే
మనకి ఏంటంటే మన లేడీస్ కి nighties మీద కూడా మనం డిఫరెంట్ గా చేపిస్తున్నాం అండి.
ఓకే, ఇలా డిఫరెంట్ గా వస్తాయండి వర్క్స్, సేమ్ ప్రైస్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
Two eighty rupees madam. Colours ఉన్నాయి మేడం.
ఓకే ఓకే,
ఇలా ఇది త్రీ టెన్ రూపీస్ అండి.
ఓకే, వర్క్ లోనే ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
అవును మేడం,
ఇది త్రీ టెన్ రూపీస్ పడుతుంది.
మీకు షిబోరి ప్యాటర్న్ వస్తుంది మొత్తం నైటీ అంతా. And neck pattern దగ్గర కూడా ఇది హెవీ వస్తుంది మేడం కొద్దిగా.
okay ఓకే
ఏంటంటే కొద్దిగా డైలీ వేసుకునే nighties డిఫరెంట్ గా చూసుకోవాలి, డిఫరెంట్ గా కొనుక్కోవాలంటే మా షాప్ కంపల్సరీ విజిట్ చేయాలండి.
అవును. ఓకే,
అసలు ముందు మా షాప్ గురించి తెలుసుకోవాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుంటేనే మీకు ఐడియా వస్తుందండి. సో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా లాంటి కొత్త కొత్త షాప్స్ డిఫరెంట్ ఐటమ్స్ తెలుసుకోవాలంటే కంపల్సరీగా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవునండి. Okay sir.
ఇది ఒక pattern madam, neck pattern work.
Okay, ఇది ఇది కూడా సేమ్ ప్రైసెస్ sir?
ఇది కూడా three ten madam.
Okay
So మీకు దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఆ ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ మీకు ఇది నార్మల్ ప్లెయిన్ ఇచ్చాడు మేడం, ప్రింట్ ఇచ్చాడు.
okay
మీకు ఇవన్నీ షిబోరి వచ్చేటప్పటికి సో మనకి కాస్టింగ్ అనేది పెరుగుతుంది. ఇది కూడా త్రీ టెన్ లో ఇది ఇంకో వర్క్.
ఓకే, సేమ్ ప్రైస్ లోనే ఇంకో డిఫరెంట్ మోడల్ అండి. మీకు చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. మీరు విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోవచ్చు. మీరు వీడియోలో చూసిన కలెక్షన్ కాకుండా ఇంకా చాలా మోడల్స్ అవైలబుల్ ఉంటాయండి.
చాలా ఉంటాయి మేడం. మీకు ఈ ట్వంటీ మినిట్స్ లో మా షాప్ లో చూపించింది జస్ట్ ఒక హాఫ్ హాఫ్ ఏ మేడం, ఇంకొక హాఫ్ ఉంటుంది మేడం చూడాలంటే ఓపికగా చూడాలి మా షాప్ వచ్చి.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ మేడం. ఇది వచ్చేసి ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్,
ఓకే, ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ అంటే అందరికీ ఐడియా ఉంది కదండి. క్లాత్ అయితే చాలా బాగుంటది.
మెత్తగా ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ఈ వింటర్ సీజన్ లో కొద్దిగా మనకి చలి కూడా ఆపుతూ ఉంటుంది మేడం ఇది.
ఓకే,
సో టెంపరేచర్స్ కూడా మనకి బాగా కూలింగ్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి
మనకి అన్ని కూడా ఓపెనబుల్ బటన్స్ వచ్చేసాయండి వీటికి కూడా. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్. ఇది ప్రైస్ ఎంత అన్నారు sir?
Three forty rupees అండి. మా దగ్గర సింగిల్ పీస్ తీసుకుంటే ఎంత కాస్ట్, ఓ ఎన్ని పీసెస్ తీసుకుంటే ఎన్ని కాస్ట్ అని ఉండదండి.
Okay, three.
సింగిల్ పీస్ అయినా త్రీ forty రూపీస్కే ఇస్తామండి.
Okay okay
డైరెక్ట్ wholesale గానే చెప్తానండి, హోల్సేల్ గానే ఇస్తాం. రేట్ single అయినా ఇస్తామండి అదే ప్రైస్ కి.
okay ఓకే,
ఇప్పుడు కొన్ని షాప్స్ ఏంటంటే ఈ రేట్స్ చెప్తున్నారు, మళ్ళీ ఆ షాప్కి వెళ్ళాక ఆ రేట్స్ ఇవ్వట్లేదని ఇబ్బంది పడుతున్నారు జనాలు.
అవును.
సో మా దగ్గర అలా ఇబ్బందులు ఏమి ఉండవండి. డైరెక్ట్ వీడియో చెప్పిన రేటే ఇస్తాము. వీడియో కంటే రేట్ పెరిగింది అంటే ఫ్రీ ఇచ్చేస్తామండి, అంత గ్యారంటీ ఇస్తాం, ప్రైస్ గ్యారంటీ అందిస్తాం.
ఓకే, మనకి హోల్సేలర్ కి ఏ ప్రైస్ అయితే ఉంటుందో సింగిల్ పీస్ తీసుకున్నా కూడా అదే ప్రైస్ కి ఇస్తున్నారండి. అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ లోనే ఇంకొక మోడల్ షేర్ చేస్తున్నామండి.
ఇది మనకి ఏంటంటే పైన నెక్ ప్యాటర్న్ దగ్గర లేస్ వస్తుంది మేడం.
ఓకే
ఇది ఏంటంటే మీకు ఇక్కడ లేస్ కూడా గుచ్చుకోవడానికి ఛాన్స్ లేదు మేడం. సో మీకు లేస్ కింద కూడా క్లాత్ వేయించి కుట్టించాం మేడం.
ఓకే
సో లాస్ట్ time మాకు కంప్లైంట్స్ ఇచ్చారు కస్టమర్స్, సార్ లేస్ గుచ్చుకుంటుంది అని చెప్పి.
ఓకే
సో దానికోసంగా మేము కింద కూడా లేస్ లేస్ కింద కూడా క్లాత్ వేయించాం madam.
Okay
So customers feedbacks బట్టి మేము కూడా అప్డేట్ అవుతూ ఉన్నాము.
ఓకే, ఇవెంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి three eighty madam.
Three eighty. Okay, ఇందులో ఇవన్నీ డిజైన్స్ ఇలా మారుతూ ఉంటాయండి.
Designs colours madam.
ఆల్ఫిన్ లో ఇది ఒక మోడల్ అండి.
ఇది ఆల్ఫైన్ లో ఫ్రాక్ మోడల్ మేడం. ఇది ఇది బాగా trending మేడం.
ఓకే
ఇది ఏంటంటే మనకి ఇది అపార్ట్మెంట్స్ లో ఉండే వాళ్ళు అటు ఇటు పిల్లల్ని దించడానికి, సో ఏంటంటే ఇది బాగా వాడుతున్నారండి. నా మార్నింగ్ మళ్ళీ డ్రెస్ మార్చుకోకుండా ఇబ్బంది లేకుండా ఈ nighties వేసుకొని వెళ్ళిపోతున్నారు.
ఓకే, మనకి ఫ్రంట్ కూడా వర్క్ వచ్చేసిందండి,
ఇది మనకి ఏంటంటే బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి కూడా మనకి నాట్స్ థ్రెడ్స్ ఇస్తాడు.
రోప్స్ ఇచ్చేసారు. ఓకే, ప్రైస్ ఎంత సార్ ఇది?
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థర్టీ రూపీస్ అండి.
Four thirty sir?
అవును మేడం. ఇది కొద్దిగా మనకి ఏంటంటే ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేటప్పటికి ఇది టాపా నైటీ కూడా అర్థం కాదండి, అంత క్లారిటీగా ఉంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది.
Okay okay
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
మీకు కొన్ని షేర్ చేశాను మేడం ప్రజెంట్ నేను.
ఆల్ఫైన్ లోనే ఇంకొక మోడల్ షేర్ చేస్తున్నామండి.
ఇది ఒక మోడల్ మేడం. ఇది మొత్తం టోటల్ స్మోకింగ్ వస్తుంది పైన, యోక్ పార్ట్ అనేది స్మోకింగ్ వస్తుంది ఇదంతా.
ఓకే,
సో ఏంటంటే అవును మేడం, ఇది ఒక డ్రెస్ మేడం ఇది అంతే.
పాకెట్ కూడా వచ్చిందండి.
ఇంకా మనం నైటీ అని చెప్తే కానీ అర్థం కాదండి. ఇది చూస్తేనే మీకు అర్థం అవుతుంది.
ఓకే,
డ్రెస్ నైటీ కూడా అర్థం కాదు ఒక్కోసారి. మనం నైటీ అని చెప్తేనే నైటీ వస్తుంది మేడం.
అవును, అడ్జస్ట్ కి రోప్స్ కూడా ఉన్నాయండి.
ఇది ఏంటంటే అవును మేడం, మనకి ఏంటంటే ఇది ఫైవ్ సిక్స్ ఫీట్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఏంటంటే అది ఏంటంటే యాంకిల్ లెంత్ కింద వాడుకోవచ్చు మేడం.
ఓకే
అది ఈ డ్రెస్ కింద వాడేసుకోవచ్చు అనమాట. nighties కింద కాకుండా యాంకిల్ లెంత్ వరకు వస్తుంది అనమాట. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా మనకి సరిపోతాయి అనమాట.
ఓకే, ఇదెంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ అండి.
ఓకే, ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుందండి. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్. ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నాం సార్?
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ night dresses అండి. సో మన దగ్గర ఏంటంటే nighties తో పాటు night dresses కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే
కాటన్, రేయాన్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే, ఇది వచ్చేసరికి కాలర్ నెక్ వచ్చిందండి.
కాలర్ నెక్ వచ్చేసి రేయాన్ నైట్ డ్రెస్ అండి. అండ్ బాటమ్ కూడా సేమ్ కలర్ ఇస్తాడు.
ఓకే, ఇది ప్రైస్ ఎంత సార్?
టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
Okay, only two fifty rupees పడుతుందండి.
అవును మేడం.
సైజెస్?
సైజెస్ మన దగ్గర ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి.
Okay okay
L, X L, double X L. ఇక్కడ మీకు చూపించేది ఎక్స్ఎల్ సైజ్ అండి. జస్ట్ ఒక రెఫరెన్స్ కోసం చూపిస్తున్నాను.
ఓకే
ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ కూడా ఉంటాయి. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్
ఓకే, మనకి డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయండి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం. మనకి కార్టూన్ కార్టూన్ ఫిగర్స్ అన్ని రకరకాలు వస్తుంటాయి మేడం.
ఓకే, ఇప్పుడు night dresses లో కాటన్ కలెక్షన్ చూపిస్తున్నామండి.
ప్యూర్ కాటన్ వస్తుందండి ఇది.
ఓకే, మనకి సేమ్ మ్యాచింగ్ లో బాటమ్ కూడా వచ్చేసింది.
అవును మేడం.
ఇది ప్రైస్ ఎంత సార్?
దీని ప్రైస్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ అండి.
ఓకే
ఇది మీకు చూపించేది ఎల్ సైజ్ అండి. సో దాని ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఉంటాయండి.
Okay
L, X L three three twenty five, X L double X L size వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి నైట్ కాటన్ లో మాత్రం.
ఓకే, కాటన్ లో కొంచెం పెద్ద సైజ్ అయితే ప్రైస్ వేరియేషన్ ఉంటదండి.
డబల్ ఎక్స్ఎల్ ఒకటి రేటు ఎక్కువ అండి.
Okay okay
L X L three twenty five. దీంట్లో కూడా డిజైన్స్ కలర్స్ ఇలా వస్తాయి.
ఓకే, ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అండి.
అవును మేడం. మా దగ్గర ప్రతి ఐటెంలో nighties ఉంటాయండి. ఫీడింగ్ nighties ఉంటాయి, నార్మల్ nighties ఉంటాయి, అండ్ ఫ్రాక్ మోడల్ nighties ఉంటాయి, వర్క్ nighties ఉంటాయి, రకరకాలు ఉంటాయండి. సో మీకు అన్ని ఏమైనా కావాలంటే మెసేజ్ చేయండి.
Okay
మీకు రిప్లై అనేది వన్ ఆర్ సేమ్ డే అయినా ఇస్తాం, లేకపోతే నెక్స్ట్ డే అయినా ఇస్తాం మేడం. సో మా busy schedule బట్టి, ఇక్కడ షాప్ లో ఉన్న సిచ్యువేషన్ బట్టి మేము రిప్లై అనేది ఇస్తాము.
okay
రిప్లై అయితే కంపల్సరీ వస్తుంది.
okay
కొద్దిగా లేట్ అటు ఇటు అవ్వచ్చు, కానీ రిప్లై అయితే కంపల్సరీ ఇస్తాం మేడం.
ఓకే
కాల్స్ చేసి మాత్రం విసిగించబాకండి. జస్ట్ మీరు మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. కం కంపల్సరీగా మీకు రిప్లై అనేది ఇస్తాం మేము.
okay.
Thank you for watching madam.